Hi all, welcome to Travel and Explore Telugu. మన హౌస్‌ని మరింత ఎలిగెంట్ లుక్ రావాలంటే ఇంటీరియర్ కంపల్సరీ చేయించాల్సిందే. మార్కెట్‌లో చూసుకుంటే ఇంటీరియర్స్ వెరీ ఎక్స్‌పెన్సివ్ అయిపోతుంది. బట్ రియాలిటీకొస్తే ఇంటీరియర్స్ అనేది మెయిన్ ప్రొడక్ట్ మీద డిపెండ్ అయి ఉంటుంది, ఇంటీరియర్ చేసే వాళ్ళ మీద కంటే. సో, ప్రొడక్ట్‌లో విషయం ఉండి క్వాలిటీ ఉంటే దాని డ్యూరబిలిటీ ఎక్కువ ఉంటుంది. హౌస్‌కి లుక్ అనేది వస్తుంది. మార్కెట్‌లో ప్రొడక్ట్ సప్లయర్స్ వెరీ రేర్‌గా ఉన్నారు. వాళ్ళలో one of the best leading interior supplier ఎవరన్నా ఉన్నారు అంటే అది SE GLOBAL IMPORTERS వాళ్ళే. ప్రెజెంట్ నాగోల్ అవుట్‌లెట్‌కి అయితే వచ్చేసాము. సో, ప్రతి అవుట్‌లెట్‌లో కూడా వీళ్ళ దగ్గర ఏవైతే ఇంటీరియర్ ప్రొడక్ట్స్ ఉంటాయో, ఇంటీరియర్ అండ్ ఎక్స్‌టీరియర్ ప్రొడక్ట్స్ ఇక్కడ డిస్‌ప్లేలో ఉంటాయి. ఇది ఒక ఎక్స్‌పీరియన్స్ సెంటర్ అని చెప్పొచ్చు. ఆల్మోస్ట్ మనకి ఎవ్వరు ఇవ్వలేనన్ని ప్రొడక్ట్స్ కలెక్షన్ వీళ్ళ దగ్గర హండ్రెడ్స్ ఆఫ్ డిజైన్స్, కలర్స్, ప్యాటర్న్స్‌లో అవైలబుల్ ఉన్నాయి. క్వాలిటీ మార్కెట్‌తో కంపేర్ చేసుకున్న బెస్ట్ క్వాలిటీ ఉంటుంది. అండ్ స్క్వేర్ ఫీట్ ప్రైస్ చూసుకున్న, మనకి షీట్ ప్రైస్ చూసుకున్న వెరీ వెరీ రీజనబుల్ ప్రైజెస్ ఉంటాయి. సో, మీరు ఎక్కడ నియర్ బై ఉంటే అక్కడ అవుట్‌లెట్‌కి విజిట్ చేయొచ్చు. ఇది ప్రెజెంట్ నాగోల్ బ్రాంచ్‌లో ఉన్న అవుట్‌లెట్‌లో ఉన్నాము. ఇక్కడ ప్రొడక్ట్సే కాకుండా మెయిన్ మనం విజిట్ చేసిన పర్పస్ వచ్చేసి కస్టమర్ ఫీడ్‌బ్యాక్ తీసుకుందాము. ఎందుకంటే లైక్ ప్రొడక్ట్స్ ఇన్‌స్టాలేషన్ చేసిన తర్వాత హౌస్ ఎలా ఉంటుంది, అవుట్‌పుట్ ఎలా వస్తుంది, అండ్ తర్వాత దాని క్వాలిటీ ఎలా ఉంది, కస్టమర్ సాటిస్ఫాక్షన్ ఎలా ఉందనేది తెలియట్లేదు. జస్ట్ మనం ఇక్కడ ప్రొడక్ట్స్ చూపిస్తే మీకు కూడా క్లారిటీ ఉండదని చెప్పి ఇద్దరు కస్టమర్స్ ఫీడ్‌బ్యాక్ అయితే తీసుకుందామని నాగోల్ విజిట్ చేసాము. ఆల్రెడీ మనం ఫీడ్‌బ్యాక్ నెక్స్ట్ దీని తర్వాత వస్తుంది. మీరు వాచ్ చేయండి స్కిప్ చేయకుండా, మీకు కూడా క్లారిటీ వస్తుందండి కస్టమర్ ఎలా ఉంది హౌస్ అండ్ ఓల్డ్ హౌస్‌ని రెనోవేట్ చేసిన తర్వాత 40 ఇయర్స్ ఓల్డ్ హౌస్‌ని రెనోవేట్ చేసిన తర్వాత ఎలా ఉంది హౌస్ అండ్ క్వాలిటీ ఎలా ఉంది అనేది తెలుస్తుంది. కస్టమర్ సాటిస్ఫై అయ్యారా లేదా కూడా మీకు కూడా క్లారిటీ వస్తుంది. సో, మీరు విజిటింగ్ చేయాలనుకుంటే ఇక్కడ విజిట్ చేయొచ్చు, లేదా మీ నియరెస్ట్ అవుట్‌లెట్ విజిట్ చేయొచ్చు. కింద కాంటాక్ట్ డీటెయిల్స్ ఉంటాయి, కాంటాక్ట్ చేయండి. అండ్ ప్రైజెస్ చూసుకున్న, క్వాలిటీ చూసుకున్నా ఎక్కడ కాంప్రమైజ్ అయితే ఉండరు. హోమ్ విజిట్ చేస్తారు. మీరు న్యూగా ఏదైనా హౌస్ తీసుకున్న flat or villa, individual house మీ ఇష్టం. మీరు ఏదైనా కొత్తగా కన్స్ట్రక్షన్ చేసిన ఎగ్జిస్టింగ్ హౌస్ని రెనోవేట్ చేయించాలి, మాది చాలా ఓల్డ్ అయిపోయింది, పెయింట్ వేయించుకుంటే బెటరా ఇది బెటరా అని ఒక డౌట్ ఉంటే ఒకసారి వచ్చి డిస్కషన్ చేయండి. వీళ్ళ టీం ఉంటారు, క్లియర్గా మీకు అన్ని రకాలుగా క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాతే మీరు ప్రాజెక్ట్ ఇవ్వండి. ఎందుకంటే వీళ్ళు ఆల్మోస్ట్ థౌజండ్స్ ఆఫ్ ప్రాజెక్ట్స్ ఇప్పటి వరకు ఎంటైర్ మనకి ఆంధ్ర తెలంగాణనే కాకుండా వేరే స్టేట్స్లో కూడా చేస్తూ వస్తున్నారు. వీళ్ళకి మనకి డిస్ట్రిబ్యూటర్, వీళ్ళు ఎంటైర్ తెలంగాణకి డిస్ట్రిబ్యూటర్. మీకు లైక్ వేరే టౌన్స్లో ఎక్కడైనా మీకు కావాలన్నా కానీ వీళ్ళు సప్లై అయితే చేస్తారు. వీళ్ళ డీలర్స్ ఉంటారు, అక్కడ నుంచి మీకు సప్లై అనేది ఉంటుంది. లైక్ ఫ్రాంచైజ్ మోడల్ అనమాట ఇది కంప్లీట్గా ఇప్పుడు. సో మీకు ఏదైనా ఫ్రాంచైజ్, మీరు కొత్తగా ఏదైనా అవుట్లెట్ స్టార్ట్ చేయాలనుకున్నా కానీ వీళ్ళని అప్రోచ్ అవ్వచ్చు, ఫ్రాంచైజ్ కూడా ఇస్తారు. సో డైరెక్ట్ మనం కస్టమర్ హౌస్కి వెళ్ళి వాళ్ళ ఫీడ్బ్యాక్ తెలుసుకుందాం. హౌస్ టూర్ అయితే చూద్దాము. షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, రికమెండ్ చేయండి. మీ ఒపీనియన్సెస్ని కూడా కింద కామెంట్ చేయండి. ఆల్రెడీ ఫ్రెండ్స్, అంటే వీళ్ళ హౌస్ ఇంటీరియర్ తో పాటు ఎక్స్టీరియర్ కూడా బాగుంది. ఓవరాల్ చూపిద్దామని చెప్పి హౌస్ అయితే చూపిస్తున్నాను. ఇది లైక్ ఇండివిజువల్ హౌస్ లా కన్స్ట్రక్షన్ చేసుకున్నారు.
ఆ!
ఎన్ని ఇయర్స్ అయిపోయింది ఇది
ఇది మేము ఆల్రెడీ కన్‌స్ట్రక్టెడే కొన్నామండి.
కన్స్ట్రక్షన్ చేసింది?
10 ఇయర్స్ అండ్ మేము కొని 97లో కొన్నాము.
ఓకే, అప్పటికే అది
అప్పటికే వాళ్ళు 10 ఇయర్స్ బ్యాక్ కన్‌స్ట్రక్ట్ చేశారు. నారాయణ రెడ్డి గారని.
ఓకే. సో ఇది ఎక్స్టీరియర్, అప్పటికి ఇదంతా ఎక్స్టీరియర్ ఉంది.
లేదండి. అంటే సేమ్ మోడల్ అయితే ఇదే. కానీ ఇవన్నీ మేము మార్చేసాం.
ఓకే, ఇది మీరు చేయించుకున్నారు ఎక్స్టీరియర్.
ఆ! ఇది మేము చేయించుకున్నాం.
ఓకే, నెక్స్ట్ ఒకసారి హౌస్ లోపల చూద్దామా?
హ్మ్. ఆ! ఓకే. రండి.
గార్డెన్ కూడా ఒకసారి చూసారా? గార్డెన్
గార్డెన్ కూడా మెయింటైన్ చేస్తున్నారు. సో యాక్చువల్లీ ఓన్లీ ఇంటీరియర్ చూపిద్దామని వచ్చాము, ఎక్స్టీరియర్ కూడా బాగుంది అని చెప్పి చూపిస్తున్నాము. సో ఇది మార్బుల్స్, ఇవి బయట ఇది మార్బుల్.
ఆ! ఇది టైల్స్ అండి.
ఇప్పుడు ఎక్స్టీరియర్ లో మీరు మార్బుల్స్ యూస్ చేశారు కదా, టైల్స్. సో ఇంటీరియర్ లో ఎస్సీ గ్లోబల్ వాళ్ళ పీవీసీ మెటీరియల్ యూస్ చేశారు. సో డిఫరెన్స్ ఏమనిపించింది, ఎలా ఉంది ఇవి రెండింటికి?
మాకు ముందు తెలీదండి. ఇది యూపీవీసీ షీట్స్ గురించి ముందు తెలీదు.
ఓకే.
ఇదేమో ఇంటీరియర్ డెకరేటర్ వేశాడు టైల్స్.
ఓకే, ఈ టైల్స్ వేసి ఎన్ని ఇయర్స్ అయింది అరౌండ్?
తను అప్పుడే ఇయర్స్ కాదండి. మంత్సే.
ఈ మధ్య మొన్నే ఇచ్చారు.
ఆ!
ఓకే ఓకే
మొత్తం టోటల్ రెనోవేట్ చేశాము.
ఓకే. సో అంటే తెలిస్తే మీరు ఇక్కడ కూడా వీటినే యూస్ చేసేవాళ్ళేమో కదా.
ఆ! యూజ్ చేసేవాళ్ళం మేము.
కానీ అన్నారు, కానీ బయట వేస్తే
బయట ఒక అంటే ఎండ
అని అన్నారు.
అదొకటి.
అయినా కూడా ముందే చేసేసాం ఇది.
ఓకే.
దీనికంటే అవి ఎక్కువ డిజైన్స్ ఉన్నాయి.
సో ఇక్కడ ఇది hall,
కాదండి. First front room.
front room. Okay okay okay.
Sitting room అనుకోండి.
అంటే మామూలుగా రాగానే హాల్ ఉంటుంది బేసిక్ గా, మీరు
ఆ! అంటే ఇది చెప్పా కదా! 40 ఇయర్స్ బ్యాక్ ఇల్లు కదా!
డిజైన్ ఆ స్టైల్లో చేశారు.
ఆ! అది.
ఈ పైన షీట్స్ మనం చేసాం.
ఆ! ఈ షీట్స్ అంతా
ఓకే.
ఇది ఫినిషింగ్ చాలా బాగా వచ్చిందండి. వీళ్ళు చేయటం ప్రెసిషన్, ఈ వర్క్ అంతా కూడా ఒక ఇది లేకుండా ఎక్కడ కూడా
గ్యాప్స్ అవి రాకుండా చాలా బాగా చేశారు.
చాలా బాగా చేశారు. అన్ని చోట్ల, ప్రతి చోట కూడా. ఇప్పుడు ఇక్కడ పై పీస్ వేయాలనుకోండి, దాంట్లో అవతల ఆ పీసులు కూడా కరెక్ట్గా ఎట్లా చేయాలి అనేది చాలా నెమ్మదిగా, చాలా
ఓకే.
అంటే హరీ బరీ అట్లా ఏదో చేసాం వెళ్ళాం అని లేదు.
ఓపికగా
చాలా
చేశారు. మార్నింగ్ టు ఈవినింగ్ చేశారు.
పేషెన్స్, చాలా వర్కర్స్ కూడా చాలా బెస్ట్ వర్కర్స్ అండి.
మార్నింగ్ టు ఈవినింగ్ చేశారు. చాలా డైలీ 8 to 10 hours చేసేవాళ్ళు.
చేశారు. అన్ని పాతవి కాదండి. అన్ని కొత్తవే. ఓన్లీ ఏమంటారు? జస్ట్ వాల్స్.
వాల్స్ మాత్రమే ఓన్లీ.
అంతే.
అవును, సీలింగ్ మళ్ళీ థర్డ్ పర్సన్ వాళ్ళు చేశారు.
సీలింగ్ అంతా అతను ఇంటీరియర్ డెకరేటర్.
ఫీలింగ్ వేరే
వరకు మనకి ఎస్సీ గ్లోబల్.
అంతే, ఓన్లీ వీళ్ళు చేసింది వాళ్ళే.
ఎస్.
సో ఇప్పుడు గదిలో ఒక థీమ్ సెలెక్ట్ చేసుకున్నారు. ఈ హాల్‌లో
ఆ! అంటే మేమసలు ప్లాన్ లేదండి.
హ్మ్.
మొత్తం ఇల్లు ప్లాన్ లేదు.
హ్మ్.
అవి కూడా జస్ట్ చెప్పారు కదా!
హ్మ్.
ఈయన 2 కోట్లు పెయింటింగ్ అయిన తర్వాత బాగా వాటరొచ్చేసింది గోడల్లోకి.
హ్మ్. ఓకే.
అందుకని ఇక్కడ కూడా వచ్చింది.
ఓకే.
ఈ రూమ్‌లో వచ్చింది.
హ్మ్.
ఆ రూమ్‌లో వచ్చింది.
ఇక్కడ వాటర్ వచ్చేసిందా?
ఆ! గోడలోకొచ్చేసింది కంప్లీట్‌గా.
హ్మ్. హ్మ్.
అప్పుడు ఏం చేయాలనో, ఏం చేయాలి, ఏం చేయాలని బాగా ఇది చేస్తూ బాధపడుతుంటే ఆ ఎదురు అబ్బాయి వచ్చాడు.
హ్మ్. ఓకే.
వచ్చి ఇట్లా నాగోల్లో ఆఫీసుంది.
హ్మ్.
మనం వెళ్దాం ఆంటీ, అక్కడ ఇట్లా షీట్స్ దొరుకుతాయి, వేసుకుంటే బావుంటుంది అని.
ఓకే.
వెళ్ళి ఈ 2 రూములు ఒకటే ఒక వాల్ వాల్ వేయిద్దామని అనుకున్నాం ఫస్ట్.
హ్మ్. హ్మ్.
ఆయన వాలేసేసరికి ఇంక నేను ఫ్లాట్ అయిపోయి ఇంకా చాలా ఎక్సలెంట్‌గా వచ్చింది.
ఓకే. Final output
అందుకని మొత్తం వేసేయమన్నాం 2 రూములు.
ఓకే.
మళ్ళీ ఆ 2 రూములు అయిన తర్వాత ఇంకా ఫ్లాటు.
హ్మ్.
సరే మొత్తం ఇల్లంతా వేయించుకుందాం అనుకున్నా. సరే అప్పుడు ఆనంద్ గారుండి వస్తాయి మేడం, ఒక 1 వీక్ 10 డేస్ వెయిట్ చేయండి. కొత్తవొస్తాయి. ఆ షీట్లు సెలెక్ట్ చేసుకొని వేసుకుందురు అని చెప్పినారు.
ఓకే. ఇప్పుడు ఈ హాల్‌లో మొత్తం ఒకే థీమ్ వేసుకున్నారు.
ఆ!
ఒకటే.
ఆ!
నెక్స్ట్ మన బెడ్‌రూమ్‌లో ఒక థీమ్ వేసుకున్నారు.
ఇది బెడ్రూమ్, ఇది వేరే రూమా?
ఇది దేవుడి గది అండి. ఇది దేవుడి గది.
Separate room.
దేవుడి గదని ఇట్లా సెలెక్ట్ చేశాము.
ఓకే.
నేను, మా సిస్టర్ ఇన్ లా సుశీల అని ఆవిడ, కార్తీక్ ముగ్గురం సెలెక్ట్ చేశాము.
ఓకే. ఈ థీమ్ ఇలా సెలెక్ట్ చేసుకో.
ఇక్కడ ఫస్ట్ ఇది దేవుడి గది కదా అని చెప్పి ఇట్లా ఉంటే బావుంటుంది అని ఇట్లా సెలెక్ట్ చేసుకున్నాం.
ఓకే. హ్మ్. సో, ఒక్కొక్క రూమ్‌కి ఒక్కొక్క థీమ్ సెలెక్ట్.
ఒక్కొక్కటి సెలెక్ట్ చేసుకున్నాను.
నెక్స్ట్ మనం ఒకసారి బెడ్‌రూమ్ కూడా ఓవరాల్ చూద్దాము. Then కిచెన్‌లో కూడా డిఫరెంట్‌గా పెట్టుకున్నారా?
ఈ బెడ్రూమ్
కిచెన్‌లోది ఫస్ట్ రూమ్‌లోదండి.
సో, ఇది ఇక్కడ ఒక డిజైన్ చేసినట్టున్నారు.
ఇది వేరు. ఆ! ఇది వేరు.
ఇదంతా లోపలంతా ఒకటే, బెడ్రూమ్ లో అంతా ఒకటే.
ఇదంతా ఒకటి వేసుకున్నాము.
చూసుకోండి. ఇక్కడ కూడా డిఫరెంట్ డిజైన్ చేశారు. ఎలిగెంట్ లుక్ వచ్చినట్టుంది కదా!
అవునండి.
ఇది చాలా బాగుంది, బయట వాటికంటే కూడా ఇది చాలా షో ఉంది.
హ్మ్.
ఈ
రియర్ సైడ్ ఇక్కడ ఒకటి చేసినట్టున్నారు. ఇది కూడా ఆలోచించారు.
ఇది వాళ్ళండి. ఇది కూడా యూపీవీసీవే.
మొత్తం మీ సెలెక్షన్.
ఆ! <laughs>
Nice. Nice. Next ఇంకొక బెడ్‌రూమ్ ఉంది.
ఆ!
ఉందండి,
ఉందండి.
దానికి సేమ్ థీమ్, దానికి డిఫరెంట్ తీసుకున్నారు.
సేమ్ థీమ్, Same theme.
లేదండి. ఇదే same piece. 2 bedroom same ఉండాలని ఇది ఇక్కడ ఇది తీసుకున్నాం.
ఇవి చేసిన వెంటనే మళ్ళీ వాళ్ళ సిస్టర్ కూడా చేయించుకుంది ఇమీడియట్ గా,
ఆహాహా.
హ్మ్. ఇది చూసి మా సిస్టర్ గూడా ఇక్కడే ఉంటారు.
విత్ ఇన్ 2-3 డేస్ లో మళ్ళీ.
అది అంటే అది న్యూ ఫ్లాటా? అది సేమ్ ఇట్లా?
లేదండి.
ఫ్లాట్, ఓల్డ్ ఫ్లాట్ అది కూడా ఆమె చేయించుకుంది.
ఓల్డ్‌దే. ఓల్డ్‌దే. ఆ!
ఓకే.
ఇది గూడా వీళ్ళే.
ఓకే. హెడ్ బోర్డ్ లాగా వచ్చింది కదా!
ఆ!
హెడ్ బోర్డు వీళ్ళదే.
ఇది కుషన్ వేయించింటే అది సరిగ్గా రాలేదు.
హ్మ్.
నాకు నచ్చల.
హ్మ్.
అందుకని తీయిచ్చేసి మళ్ళీ ఆనంద్ గారికి ఫోను చేస్తే ఆయన పాపం చాలా కోఆపరేట్ చేశారండి.
హ్మ్.
ఎన్ని సార్లు సతాయించానో పాపం.
మీరు కూడా <laughs> ఓకే.
<laughs>
ఓవరాల్
రండి ఆనంద్ గారు. రండి.
సో ఆనంద్ గారు కూడా బెస్ట్.
Thanks అండి.
ఇప్పుడు బ్యాక్ సైడ్ రియర్ కూడా మనమే చేసాము.
ఇది వేరే.
ఇది
ఇది అంత ముందే చేసి ఇంటీరియర్.
ఆ టైల్ అతను వేశాడు. ఆ బెడ్రూమ్ లో కూడా వేశాడు టీవీ వెనకల, కానీ అది నచ్చలేదు నాకు. అది తీసేసి మళ్ళీ ఆనంద్ గారికి ఫోన్ చేస్తే అది వేశారు.
మరి ఇప్పుడు ఈ టీవీ వెనకాల ఇది కూడా మార్చుకోపోయారా పోనీ?
ఇది నచ్చింది.
ఇది నచ్చింది అందుకని.
ఇది మ్యాచింగ్ కూడా అయింది చూడండి.
మ్యాచింగ్ వల్ల ఉంచేసారు.
మ్యాచ్ అయింది కానీ బాగుంది కూడా అని, అంటే ఒక్కొక్క రూమ్ లో ఒకటి ఉంటే బాగుంటుంది కదా అని. అట్లా.
సో ఓవరాల్ మీకైతే ఫినిషింగ్ అన్ని నచ్చింది కదా?
అవునండి.
సో ఇప్పుడు ప్రెసెంట్ కిచెన్ లో ఉన్నాం మనం. కిచెన్ లో ఏం చేయించారు ఇక్కడ?
ఇక్కడ ఇది వాల్స్ చేయించాను. వాల్స్ ఇక్కడ కూడా.
ఓకే. ఇటు ఈ కింద కూడా చేయించారు.
అది కూడా
సో ఎక్కడ ఎక్సెప్షన్ ఎక్కడ ఇవ్వలేదు.
ఇవ్వలేదు. ఎక్కడ వాల్ మీకు కనపడకుండా చేసేసా.
సో అంటే ఇప్పుడు ఇది లైఫ్ కూడా ఎక్కువ కాలం ఉంటుంది.
15 ఇయర్స్ గ్యారంటీ ఇచ్చారు.
అండ్ ఇప్పుడు ఎక్స్టీరియర్ ఏం చేయించలేదా?
చేయించలేదండి. నెక్స్ట్ ఒక 2-3 ఇయర్స్ ఆగి కొంచెం ఫైనాన్షియల్ <laughs> చూసుకొని బయట కూడా వేయించుకుంటాను.
సో ఎక్స్టీరియర్
హాయ్ అండి. చాలా అసలు మెయింటెనెన్స్ చెప్తున్నా కదా, ఎప్పుడు చూసినా మీకు ఇట్లనే ఉంటుంది. ఇంకా అది నీట్ గా ఉంటుంది, షైనింగ్ ఉంటుంది.
ఓవరాల్ రికమెండ్ చేస్తారా మా ఆడియన్స్ కి?
100% అండి. ఎవరైనా సరే ఇదే వేయించుకోమని నేను రికమెండ్ చేస్తాను. పెయింటింగ్ బదులు ఇదే. చాలా బాగుంది.
ఇది యాక్చువల్ గా మేము ఈ వాల్స్ ఇవన్నీ పెయింటింగ్ చేయించాం ఫస్ట్. చేసినప్పుడు ఇక్కడంతా డ్యాంప్నెస్, ఆ మచ్చలు మచ్చలు బాగా కనపడుతున్నాయి అన్నమాట.
ఓకే.
అందుకని ఎదురింటి మా ఒక తెలిసిన తను కార్తీక్ అని అతను సజెస్ట్ చేశాడు.
ఓకే ఓకే.
సజెస్ట్ చేసిన తర్వాత అది ఎక్సలెంట్ గా వచ్చింది.
లక్కీగా కార్తీక్ చెప్పడము, నాగోల్లో ఆఫీస్ కి వెళ్ళడం, ఆనంద్ గారు కూడా చాలా హెల్ప్ చేశారు.
ఓకే, ఓకే,
బాగా చాలా బ్యూటిఫుల్ గా వచ్చింది ఇప్పుడు మా ఇల్లు. నాకు చాలా సంతోషంగా ఉంది.
ఫినిషింగ్ చాలా బాగా వచ్చింది. అంటే మొదట్లో చాలా ఎక్స్ట్రా కాస్ట్ అవుతుంది ఈ పెయింటింగ్, దానికోసం ఇంత ఎందుకు పెట్టాలి, 3.5 lakhs extra అవుతుంది, వేస్ట్ అవుతుంది అనుకున్నాము. కానీ తర్వాత వచ్చిన తర్వాత అవుట్పుట్ వచ్చిన తర్వాత ప్రతి ఒక్కరు
ఆ కాస్ట్ చాలా తక్కువ అని అలాగా అనిపించింది.
అంటే
చాలా బాగా వచ్చిందండి. నీట్ గా ఫినిషింగ్ మాత్రం అది ఓపిక్ గా అసలు బయటికి ఒక్క సెకండ్ కూడా వేస్ట్ చేయకుండా మొత్తం ఇల్లు ఆల్మోస్ట్ 1 వీక్ లో అయిపోయింది.
ఆల్రెడీ ఫ్రెండ్స్, మనం అంటే ఈ హౌస్ తీయటానికి ముందు ఈ హౌస్ కి అంటే రిఫరల్ ఎవరు చేశారు SE GLOBAL IMPORTERS అంటే మనకి హౌస్ ఇంటి ముందు వాళ్ళు రిఫర్ చేశారన్నారు. హలో అండి.
హాయ్, నా పేరు కార్తీక్ అండి.
కార్తీక. సో అంటే లైక్ మీకు ఎట్లా తెలుసు SE global?
నేను ఇట్లానే యూట్యూబ్ లో, ఇన్స్టాగ్రామ్ రీల్స్ లో చూస్తున్నాను. యూట్యూబ్ లో చూస్తున్నప్పుడు ఎస్సీ గ్లోబల్ టెక్ వాళ్ళది కొంచెం రీజనబుల్ అనిపించింది ప్రైజెస్ నాకు.
వెంటనే నేను ఆన్‌లైన్‌లో చెక్ చేసి వీళ్ళ కాంటాక్ట్ నంబర్ తీసుకొని వాళ్ళని అప్రోచ్ అవ్వడం జరిగింది.
ఓకే. అంటే మీ కోసమా లేకపోతే వీళ్ళ కోసం?
లేదు లేదు. ఫస్ట్ ఆంటీ వాళ్ళ కోసమే ట్రై చేశాను. ఫస్ట్ ఎలా ఉంటది వర్క్ అని. ఇప్పుడు వాళ్ళు చూసిన తర్వాత నాకు బాగా నచ్చింది. నేను నెక్స్ట్ మంత్ కూడా నా హౌస్‌లో కూడా మొత్తం 3 బెడ్‌రూమ్ 3 BHK కూడా చేపించుకుందామని ఆలోచిస్తున్నాను.
ఓకే. మీది ఇండివిజువల్ హౌసే కదా?
యాహ్! నా ఇండివిడ్యువల్ హౌసే నాది కూడా.
ఓకే. మొత్తం ప్రాజెక్ట్ ఇచ్చేసారా?
యాహ్! యాహ్! మొత్తం 3 BHK మొత్తం వాళ్ళకే ఇద్దామని ప్లాన్ చేశాను.
అంటే మీరు వేరే ఇంటీరియర్స్ కూడా చూసే ఉంటారు కదా యూట్యూబ్ లో?
యాహ్! నేను చూసానండి. పీవీసీలో చూసాను. యూపీవీసీ చూసాను. పీవీసీలో ఏందంటే షీట్ అనేది బెండ్ అవ్వటం, క్రాక్ అవ్వడం జరుగుతుంది. కొంచెం యూపీవీసీ అయితే కొంచెం లాంగ్ టైమ్ మనకు లైఫ్ ఉండాలి కదా! అది కాక వీళ్ళు 15 ఇయర్స్ మనకి లైఫ్ వారంటీ కూడా ఇస్తున్నారు.
అవునవును.
15 ఇయర్స్ అంటే నాకు వర్తబుల్ అనిపించింది.
ఓకే.
ఇంకా వాళ్ళని అప్రోచ్ అయ్యి మనం కూడా ప్లాన్ చేసుకోవాలి.
అంటే ఓవరాల్ కంపేర్ చేసుకున్నాకే మీరు వీళ్ళని.
యాహ్! యాహ్! నేను మొత్తం కంపేర్ చేసి అన్ని ప్రైజెస్ కూడా చూసుకున్నాను.
ఓకే. సో అంటే కరుణ గారు, లైక్ మీరు అంటే ఈ హౌస్ ఓవరాల్ ఇప్పుడు ఇంతకు ముందు లుక్ తో కంపేర్ చేస్తే ఇప్పుడు ఓవరాల్ లుక్ మీకు మారినట్టు అనిపిస్తుందా?
అసలు కొత్త ఇల్లులాగా అయిపోయిందండి.
<chuckles>
ఈ పీవీసీ షీట్ల వల్లనే మా ఇంటికి షో వచ్చింది. కొత్త ఇల్లులాగా అయిపోయింది. చాలా మంది అసలు ఎంతమందో చూడ్డానికొచ్చారు.
అంటే రీసెంట్ గా ఏదో పూజ చేసామంటారు కదా?
ఆ! సత్యవతంలో చేశాము. చేసి అందరిని పిలిచాము.
అందరు
అందరిని పిలిస్తే అందరూ ఎంత బాగొచ్చింది, ఎంత బాగొచ్చింది అందరూ అసలు 5 స్టార్ హోటల్ లాగుందని కొందరు.
<chuckles> ఇంప్రెస్ అయ్యారు.
<chuckles> యాహ్! చాలా బావుందండి.
Fully satisfied.
అందరూ కళ్ళు మూసుకొని వేసుకోవచ్చు.
ఓకే. సో మీరు రికమెండ్ చేస్తారు అంటే ఓవరాల్ మీకు చూసిన విధానం?
యాహ్! యాహ్! నా ఫ్రెండ్స్ సర్కిల్‌లో, నా ఫ్యామిలీస్‌లో కూడా ఎస్‌వి గ్లోబల్ టెక్ గురించి కొంచెం ఎక్స్‌ప్లెయిన్ చేస్తాను వాళ్ళకి కూడా. మా రెండిటి ఇప్పుడు ఆంటీ వాళ్ళ హౌస్ క్లారిటీగా, నీట్‌గా ఉంది. ఆల్రెడీ మనకు కనిపిస్తుంది. ఆన్‌లైన్‌లో చూసేదానికన్నా డైరెక్ట్‌గా చూడటం వేరు కాబట్టి, చూసినాం కాబట్టి మేము కూడా నా హౌస్ కూడా ఓకే చేసుకుంటున్నాం మేము.
అవునవును. ఓకే. Thank you. Final గా మా ఆడియన్స్ కి రికమెండ్ చేస్తారు కదా?
చూడండి, ట్రై చేయండి. పెయింటింగ్ కన్నా ఇది కొంచెం మీకు రీజనబుల్ అనిపిస్తది. 1 డేలో మీకు 3 డేస్‌లో ఓ 3 BHK వాళ్ళు కంప్లీట్ చేసి మీకు హ్యాండ్ ఓవర్ చేస్తారు వీళ్ళు.
ఆల్రెడీ ఫ్రెండ్స్, ఇందాకడ ఒక హౌస్ చూపించాం కదా, వాళ్ళ సిస్టర్ వాళ్ళ హౌస్ కి అయితే వచ్చాము ఫీడ్బ్యాక్ తీసుకుందామని. హలో అండి, మీ పేరు?
హలో. నా పేరు కాంతి.
కాంతి.
హ్మ్.
ఓకే. సో అంటే లైక్ అక్కడ హౌస్ అది ఇండివిజువల్ హౌస్, ఇది ఫ్లాట్.
ఆ!
సో ఇది ఎన్ని ఇయర్స్ అయిపోయింది ఇది మీరు తీసుకుని?
ఇది మేము తీసుకొని ఒక 12 ఇయర్స్ అయింది.
12 ఇయర్స్ అయింది. అంటే అప్పుడు మీరు తీసుకున్నప్పుడు కొత్త ఫ్లాట్ లేకపోతే
అంటే కొంచెం మళ్ళా రెనోవేట్ చేసుకున్నాం.
అప్పటికే?
చేసుకొని మేమొచ్చాం.
ఓకే. సో అప్పటికి ఇప్పటికి డిఫరెన్స్ అంటే మీరు లైక్ మార్బుల్స్ లేకపోతే డిఫరెంట్ ప్యానల్స్ వచ్చేసినాయి కదా.
అవును.
సో ఇంటీరియర్ పరంగా ఈ SE global importers interior ఇది ఎలా ఉంది ఓవరాల్?
ఇది చాలా మంది మా ఫ్లాట్‌లో వాళ్ళొచ్చి చూసి చాలా బావుంది.
ఓకే.
మేము చేయించుకుంటాము. మీ నంబర్ ఇవ్వండి
అని తర్వాత దీని ఫీచర్స్ అడుగుతున్నారు. తర్వాత వీళ్ళ సర్వీస్ ఎలా ఇస్తారు తర్వాత ఫర్దర్‌గా. మీరేమో 15 ఇయర్స్ వరకు మనకు వాళ్ళ సర్వీస్ ఉంటుందని అంటున్నారు.
ఓకే.
సో, ఎట్లా రిలయబుల్ అని అందరూ అడుగుతున్నారు.
సో డిఫరెంట్ క్వశ్చన్స్ చేస్తున్నారు.
ఏస్తున్నారు. ఎట్లా అప్రోచ్ అయ్యారని అడిగారు. తర్వాత నాకేంటంటే ఏసిన తర్వాత దీని లుక్కే మారిపోయింది.
ఓకే.
కాకపోతే చాలా మంది ఫ్లాట్‌కి ఇంత పెట్టుకోవాల్సిన అవసరం ఉందా అని కూడా అడిగారు.
ఇప్పుడు మీ బడ్జెట్ ఎంత అసలు? ఎక్స్పెక్టెడ్ బడ్జెట్ ఎంతలో వీళ్ళు చేయగలిగారు?
మేము మా బడ్జెట్‌లోనే అయిందండి.
ఓకే.
మేమేం క్రాస్ అవ్వలేదు.
క్రాస్ అవ్వలేదు.
ఆ!
మీ బడ్జెట్ అనుకున్న దాంట్లోనే.
అనుకున్న దానిలోనే అయింది. జస్ట్ ఒక 40, 50 ఎక్కువయింది.
ఓకే. ఇప్పుడు మార్కెట్ లో వేరే ఇంటీరియర్స్, రెగ్యులర్ ఇంటీరియర్స్ ఉంటారు కదా, వాళ్ళతో కంపేర్ చేస్తే మీరు అసలు వేరే వాళ్ళని అప్రోచ్ అయ్యారా, డైరెక్ట్ వీళ్ళనే?
డైరెక్ట్ వీళ్ళనే అప్రోచ్ అయ్యాము.
ఇక వేరే పెట్టుకోవాలా?
ఆహా! మాకు వేరే దాని గురించి తెలీదు. కాకపోతే యాక్చువల్‌గా మేము సున్నాలు కొట్టించుకుందాం అనుకున్నాం. 5 ఇయర్స్ అయింది మేము ఇంటికొచ్చి.
ఓకే.
సున్నాలు కొట్టించుకుందాం అనుకున్నాము. అయితే మా సిస్టర్ వాళ్ళు ఏమన్నారంటే, "నేను చేయిస్తున్నాను చూడు, తర్వాత అప్పుడు నేను నచ్చితే దీనికెళ్దువు, లేదంటే సున్నాలు కొట్టించుకుందువు" అనన్నారు.
నచ్చితే
అది చూసాక ఫుల్ టెంప్ట్ అయిపోయి తర్వాత ఇదే చేయించుకున్నాం.
<chuckles> ఇది చేయించుకున్నారు. ఓకే. సో ఓవరాల్ అంటే మీరు ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే బెటర్ గా వచ్చింది అవుట్పుట్.
చాలా బావుంది.
ఓకే. అండ్ వర్క్ పరంగా వీళ్ళ అంటే
వీళ్ళ సర్వీస్ గాని, తర్వాత మనకు చాలా నెమ్మదిగా మనం ఇది కావాలి, ఇలా కావాలి అని అడిగితే దాని ప్రకారంగా చేయడము. తర్వాత ఏంటి, మార్నింగ్ 9:00 వస్తే మళ్ళా నైట్ 9:00 వరకు కూడా బ్రేక్ తీసుకోకుండా వితిన్ టైమ్‌లో మేము యాక్చువల్‌గా 1 వీక్ లోపల మాకు కావాలన్నాము.
యాహ్! హ్మ్. హ్మ్. హ్మ్.
5 డేస్‌లోనే మాకిచ్చేసారు.
ఓహ్! నైస్.
అంత మంచి సర్వీస్ ఉంది.
సో ఓవరాల్‌గా SE GLOBAL IMPORTERS వాళ్ళ సర్వీసెస్‌ని, వాళ్ళ ప్రొడక్ట్స్‌ని మా ఆడియన్స్‌కి రికమెండ్ చేస్తారా?
డెఫినిట్‌గా.
డెఫినైట్‌లీ.
డెఫినిట్‌గా.
ఓకే. అయితే హ్మ్.
ఎందుకనంటే దాంట్లో మేము డైరెక్ట్‌గా షోరూమ్‌కే ఎళ్ళాము.
హ్మ్.
మేమే కలర్స్ ఇవన్నీ సెలక్షన్ మేమే చేసుకున్నాము.
హ్మ్.
చాలా బాగా ఓపికగా చూపించారు. కాస్ట్ చెప్పారు.
హ్మ్.
తర్వాత ఇంత తగ్గిస్తామని చెప్పారు.
ఓకే.
సో, అట్లా అంతా బాగుంది.
Okay.
తర్వాత అక్కడ మేము సెలక్షన్ చేసుకున్నాక ఇమ్మీడియేట్‌గా వర్క్‌లోకి దిగారు.
Okay.
దిగి చేసిచ్చారు.
Thank you. Thank you so much.
Okay. Thank you.